ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో కె.ఎల్.రాహుల్ మరొకసారి నిరాశపరిచాడు. రాహుల్ అవుట్ అయినప్పుడు లక్నో ఓనర్ ఇచ్చిన రియాక్షన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే లక్నో జట్టు నిన్న పంతొమ్మిది పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. నిజానికి చెప్పాలి అంటే కొన్ని రోజుల క్రిందట లక్నో జు- సూపర్ జెయింట్స్ సన్ రైజర్స్ హైదరాబాద్తో ఘోరంగా ఓటమి పాలైంది. అప్పుడు లక్నో ఓనర్ సంజీవ్ గోయంకా కెప్టెన్ కె.ఎల్.రాహుల్ని గ్రౌండ్లోనే తిట్టాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అయితే ఈ మ్యాచ్లో కె.ఎల్.రాహుల్ పదిహేను పరుగు ఐదు పరుగులు మాత్రమే చేశాడు నిన్న ఢిల్లీ మ్యాచ్లో. అయితే ఇక సంజీవ్ గోయంకా తిట్టడాన్ని చాలా మంది ఖండించారు. కానీ ఆ తర్వాత సంజీవ్ గోయంకా తన ఇంటికి కె.ఎల్.రాహుల్ని పిలిచి అతిథి మర్యాదలతో పూర్తిగా సత్కరించాడు. అంతవరకు బాగానే ఉంది, ఏమో తెలియక చేసిన చిన్న తప్పులేమో అనుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫుటేజ్ కూడా బయటకు వచ్చేసింది. కానీ నిన్న ఇషాంత్ బౌలింగ్లో తొలి ఓవర్లోనే కె.ఎల్.రాహుల్ అవుట్ అయిపోయాడు. అలా అవుట్ అయిన వెంటనే అక్కడ డగౌట్లో కూర్చున్న సంజీవ్ గోయంకా ముసిముసి నవ్వులు మొ- నవ్వడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు కెప్టెన్ అయిన రిషబ్ పంత్ దగ్గరికి వెళ్ళి చాలాసేపు ముచ్చటించాడు రాహుల్ని పక్కన పెట్టేసి. ఇదంతా చూస్తున్న వాళ్ళందరూ ఏమన్నారంటే, ఇంకా సంజీవ్ గోయంకాకు పాపం కె.ఎల్.రాహుల్ మీద కోపం తగ్గినట్లేదు అంటూ ప్రస్తావిస్తున్నారు.